అయితే మనం pileru market దగ్గర అయితే ఉన్నాము. ఇది వచ్చేసి మనకు జాతి కోళ్ళు అనమాట. చూపిస్తాను చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం రేటు చెప్పినాను పుంజ అది?
నా 7.5 వెయ్యి చెప్తాను.
నా 7.5 వెయ్యా?
7.5 వెయ్యి. 7.5 వెయ్యి.
చిలక ముక్క
మామూలు క్రాసింగ్ నా బెడస రకం.
క్రాసింగ్. ఏ ఊరునా?
కానీ నాంచెరుకు విలేజ్.
నా నాంచెర్లపల్లె.
నాంచెరుకు.
ఫోన్ నెంబర్ చెప్తారా?
83 670 32 871.
8367032 871. Pileru దగ్గర ఫోన్ చేస్తాను. నీ దగ్గర ఉన్నాయా కోళ్ళు? ఇంకా ఫార్మ్ ఉందా?
ఉన్నాయన్నా.
పెద్ద కోళ్ళు అన్నీ ఉన్నాయా?
జాతి కోళ్ళు ఉన్నాయి, రకాలు ఉన్నాయి, ఏ రకం కావాలన్నా ఉన్నాయి.
ఏ రకంగా వాళ్ళు ఉన్నాయి? ఇప్పుడు మనకు మార్కెట్ బాగానే జరుగుతుంది. Pileru market సేల్స్ అంతా ఉంటుందా?
బాగా
ఓకే, నా నెంబర్ ఫోన్ చేస్తుంటే మీ దగ్గర కోళ్ళు ఉన్నాయి. ఇది హైట్ ఎంత ఉంటుందన్నా?
24 ఇంచులు ఉంటుంది. 24 ఇంచులు,
24 ఇంచులు ఉంటుందా? వెయిట్ వచ్చేసి 4 కిలోలు అటు ఉంటుందన్నా?
4.5 కిలో దాకా ఉంది.
4.5 కిలోనా? ఇది రంగు ఏ రంగు అనేది?
తెల్ల మైలు గాజు గాజు కూడా
తెల్లమైలు, తెల్లమైలు గాజుకోడి ఇది. ఓకే, పుంజులు అయితే ఇంకా కూడా ఉన్నాయా? మీకు ప్రైస్ రీజనబుల్గానే ఉంటుందా?
ఉన్నాయి, రీజనబుల్గా ఉంటుంది.
ఓకే, మామూలుగా మీ నెంబర్కి ఫోన్ చేసినట్టయితే మీ పేరునా?
నరేష్.
గణేశ, నరేశ.
నరేష్.
ఓకే అన్న. ఈ పెట్ట చెప్పినావు, ఇది పెట్ట పుంజ, ఇది పెట్ట ఏం రేటు చెప్పినారు?
2000 చెప్పు.
2000. 2000 అంటే పెట్టిది చూడండి. ఈ జాతి ఏం జాతినా?
బెడ్స్ రకాలంట మా ఊరు.
బెడస రకమా? బొమ్మ ఏం రేటు చెప్పినారా? ఎర్ర బొమ్మ 2.5 వెయ్య.
బొమ్మ 2.5 వెయ్యి చెప్తున్నాను.
ఇది పట్టా పుంజు. హైట్ వచ్చేసి 24 ఉంటుంది. ఇది కూడా 20 ఉంటుందా?
అది 20 ఉంటుంది అంతే.
వెయిట్ 2.5 కిలో ఉంటుందా?
2.5 కిలో.
వెయిట్ వచ్చేసి 2.5 కిలో ఉంటుంది. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. అన్న అయితే pileru అన్నమాట. Okay, thank you, thank you for supporting. ఏం రేట్ చెప్పిన పెద్ద అనేది? 4000. ఏ ఊరు? ఏ ఊరు? Pileru. ఇంకా ఉన్నాయా? నెంబర్ చెప్తారా? ఫోన్ నెంబరా లేదా? 4000 చెప్పినారు అన్న. చూడండి ఈ పుంజు, ఎర్ర పుంజు. పోతో కదా కమెంట్ చేయండి. ఇది హైట్ వచ్చేసి 23 ఉంటుంది. బరువు ఎంత ఉంటుందన్నా? 4 కేజీలు ఉంటుందా? ఇదేం రేటు చెప్పినారు మీరు? పట్టుకున్నారా? అదే 1200 పట్టుకున్నారా? 1200 పట్టుకున్నారంట అన్నది.
పీలేరేనా మీదే? పీలేరులో ఎక్కడ, ఏ కాలనీ?
Nallagunta RTC, RTC Nallagunta.
RTC Nallagunta. చూడండి, బొమ్మలు అయితే ఉన్నాయి. బొమ్మలు ఏం రేటు చెప్పినావునా? బొమ్మలు ఏం రేటు చెప్పినావా?
12 చెప్పినమ్మా.
1700 ఒకటే. ఏది తీసుకున్నా 1700 అంట. చూడండి, పుంజులు అయితే పట్టా పుంజులు. ఏ ఊరునా?
జాన్లో.
జాన్లా. నెంబర్ నా ఫోన్ నెంబరు రాదానా? ఓకే, జాన్ల దగ్గర రాదా అని చెప్తే ఎవరన్నా చెప్తారు.
ఎవరైనా పసిబిడ్డ చెప్తారు.
ఓకే, ఏదైనా బొమ్మ ఇదే?
అది మందే.
ఏమైనా చెప్పినారా?
1700 చెప్పినమ్మా.
1700. ఇది కూడా, ఇది ఎర్ర పుంజు 1700 అంట.
ఇవన్నీ మన
వెయిట్ వచ్చేసి మనకు 2 ముక్కాలు 3 ఉంటుంది. 3 కేజీలు ఉంటుంది కదా.
3 కేజీలు తూకమే.
చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఎర్ర పుంజు. వెయిట్ వచ్చేసి మనకు 3 కేజెస్ ఉంటుంది, 3 కేజీలు. హైట్ కూడా ఒక 23 అలా ఉంటుంది. ఇది వచ్చేసి కాకినేమిలి. ఇవి వచ్చేసి కొనేసి పచ్చ చేసి పక్కన అయితే సైడ్ అయినా పెట్టేశారు. ఇది హైట్ వచ్చేసి మనకు 24 ఉంటుంది. వెయిట్ వచ్చేసి 4 కేజీస్ పైన ఉందంట. ప్రైజ్ వచ్చేసి 4000 చెప్పారు. రీజనబుల్ కాదో కామెంట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది కూడా మనకు ఎర్ర పుంజు అనమాట. ఇది వచ్చేసి 3000 అంట. వెయిట్ వచ్చేసి 3.5. హైట్ వచ్చేసి 21.5. రంగు వచ్చేసి ఎర్ర కాకి, అంటే ఎర్ర డాగ అనమాట.
ఇక్కడ ఉన్న చూడండి, ఇది బ్లాక్ కలర్ ఉంది. ఇది నాకు రంగు అయితే తెలియదు, రంగు అయితే మీరే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి 2800 అంట. వెయిట్ వచ్చేసి 2.8 ఉంది. హైట్ వచ్చేసి 20 ఉంది. వీడియోని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి వైట్, వెయిట్ వచ్చేసి 2.3 ఉంది. ప్రైజ్ వచ్చేసి 2200 అంట. ఇది వచ్చేసి ఎరుపు నలుపు కట్టలు, అంటే ఎరుపు నల్ల కట్టలు అన్నమాట. పొడ ఉంది. ఇది హైట్ వచ్చేసి 22.7 అంట. వెయిట్ వచ్చేసి 3 kgs ఉంటుంది. దీని యొక్క ప్రైజ్ వచ్చేసి మనకు 3000 చెప్పారు. ఇక్కడ వచ్చేసి రసంగి ఉంది, చూద్దాం రండి. ఇది వచ్చేసి క్యారెట్ రసంగి. ప్రైజ్ వచ్చేసి 3200 అంట. వెయిట్ వచ్చేసి 3 kgs. Prices రీజనబుల్లో కాదో కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. దయచేసి వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. ఇది వచ్చేసి గాజు పుంజు. 3.5. రంగు ఏ రంగు ఇది? వైటా?
వైట్లో కొంచెం,
వైట్లో కొంచెం బూడిద కలరా. బరువు ఎంత ఉంటుంది?
4 కేజీలు పైన.
4 కేజీలు ఉంటుందా? ఏ ఊరు మీదేనా? పీలేరేనా? ఏమన్నా చెప్పినాను పుంజ?
4.5. 4.5.
4.5. 4.5 వెయ్యి అంటే ఇది.
ఏ ఊరునా? ఏ ఊరు? ఈ ఊరేనా? నెంబర్ చెప్తారా? నా కోళ్ళు ఉన్నాయి మీ దగ్గర? కోళ్ళు ఉన్నాయా? బరువు ఎంత ఉంటుంది? 4 కిలోల పైన ఉంటుందా? అది కూడా నా మందేనా? ఏం రేటు చెప్పినారు నా పుంజిది? 4000. 4000 అయితే చెప్పినారు. ఇది రంగు ఏం రంగునా? అది తెలుపులు
కల్లేకలు పడకోడి, కల్లేకలు పడకోడి.
నా కల్లికల పొడ కూడా. ఏ ఊరు మీది?
ఎర్రవారిపల్లి.
ఎర్రవారిపాలెమా? నెంబర్ చెప్తారా?
9652269234.
9652269234. ఎర్రవారిపాలెమా? పీలే దగ్గర. ఇంకా ఉన్నాయా?
ఉందా ఇది? అది ఇది
ఇది కూడా. ఇదేం రెడీ చెప్పినారా?
5 2 చెప్పు.
5 5 2 5 2 చెప్పినట్టు.
5 2.
ఇది బరువు ఎంత ఉంటుంది అనేది?
4 అంకాలు, 4 అంకాలు.
4 4 అంకాలు ఉందా? హైట్ ఎంత ఉంటుంది?
24 ఉంటుంది.
హైట్ వచ్చేసి 23 అయి ఉంటుంది.
24.
వెయిట్ వచ్చేసి 4 kgs ఉంటుంది. నా నెంబర్ ఏదైనా చూడండి. ఇది ఎంత చెప్పినారు మీది? 4000.
72.
72071822230. ఇది వచ్చేసి నెంబర్ అన్నమాట.
నడి
పుంజు వచ్చేసి ఎర్ర పుంజు. ఇది రేట్ ఎంత చెప్పినారు మీరు?
4.5.
4.5 వెయ్యి. కావాలంటే చూడండి, ఎర్ర పుంజు. అదేనా? ఓకే, thank you అన్న. వచ్చేసి కాకినేమిలే చూడండి.
నాదేలేండి, నాదేలేండి.
మీదేనా? ఇది కూడా మీదేనా?
5000. అదేనా?
ఇది కూడా ఎర్రవారిపాలెం అన్నదంట. ఇది 5000 ప్రైజ్.
4.5 కేజీ ఉంది వెయిట్.
4.5 కేజీ ఉంటుంది వెయిట్.
4.5 పైన ఉంది.
4.5 పైన ఉంటుందంట వెయిట్ వచ్చేసి. ఇది కాకినేమిలి పుంజు, 4.5 కేజీ వెయిట్ ఉంటుంది. ఎక్కడన్నా అది కూడా ఆ నల్ల కాకినేమిల.
నల్ల కాకి అదిను ఆ నల్ల కాకి.
అది ఎంత చెప్పినారు? ఇవి ఎంత చెప్పినారు?
అది 4200, అది 3 8 చెప్పు. 2 8 2.
4200 అంటే ఇది ఎర్రవారి పారి అన్నది అనమాట. ఇది 4200. వెయిట్ ఎంత ఉంటుంది అనేది?
4.5 ఉంది.
4.5 ఉందా? 4.5 వెయిట్ ఉంది. హైట్ వచ్చేసి మనకు 24 ఉంటుంది.
అదేనా? ఏదైనా ఎర్రదా?
పైన ఉంది నల్లది.
పైన నల్లది ఉందా?
2.8 చెప్పినారు.
2.8? చూడండి, 2.8 అయితే చెప్పాడు, 2800.
3 అంకాలు ఉంది వెయిట్.
3 అంకాలు ఉంటుందా? 3 అంకాల వెయిట్ ఉంది. మనకు హైట్ వచ్చేసి మనకు 21 ఉంటుంది. ప్రైస్ అనేది రీజనబుల్లో కాదో కామెంట్ చేయండి. ఏం రేట్ చెప్పినారు ఇది? ఎంత కొనుక్కున్నారు? ఏం రేట్ చెప్పినావా దాని అది? ఏం రేట్ చెప్పినావా?
2600 చెప్తాను.
2600 ఉండా ఇంటికాడ ఏమన్నా?
ఉండే.
ఏ ఊరు మందా?
ఈ ఊరే.
ఏ ఊరేనా? నెంబర్ చెప్తా, ఫోన్ నెంబరా? ఎంత ఉంటుంది ఇదా బరువు?
3 కిలోల పైన ఉండదు.
3 కిలోల పైన ఉంటుందా? హైట్ వచ్చేసి 24 ఉంటుంది.
70 32 00 30 29.
70 32 00 30 29. మీ పేరు?
రెడ్డపరెడ్డి.
రెడ్డప్పరెడ్డి, pileru.
బండ్లంక.
ఏ ఊరు, ఏ కాలనీ?
సాయిబాబా స్కూల్ ఉందే పక్కన.
సాయిబాబా స్కూలా? పక్కన. ఓకే
సాయిబాబా స్కూల్ కాడికి వచ్చి ఫోన్ చేస్తే చెప్తాను.
ఓకే. ఇంకా కూడా ఉన్నాయి మీ దగ్గర?
ఇంకా రెండు ఉన్నాయి.
ఏ అవి రంగు ఏ రంగు ఉంటాయి?
ఒకటి ఈ రంగు, ఒకటి కాకినాడలో వస్తుంది.
ఒకటి కాకినేమిలే. ఓకే, రెండు ఉన్నాయి ఇంకా.
ఇంకా రెండు.
ఓకే, కావాలంటే కాంటాక్ట్ అవ్వండి.